హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో ఒక instant breakfast చూపిస్తానండి. మెత్తటి స్పాంజ్ దోశల్ని చాలా ఈజీగా, ఎలాంటి హడావుడి లేకుండా ఒక్క 10 నుంచి 15 నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అలాగే వీటికి ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేదు, అలాగే రుబ్బడం అంతకన్నా పని లేదండి. చాలా ఈజీ recipe, అది కూడా అన్నీ ఇంట్లో దొరికే వాటితోటి చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దోశలను అయితే మీరు చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చూస్తుంటేనే అర్థమవుతాయి కదా మనకి. చక్కగా ఈ రంధ్రాలు పడి దోశల టేస్ట్ చాలా బాగుంటాయండి. తింటుంటే అలా నోట్లో కరిగిపోతూ ఉంటాయి. వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే వీడియోని మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి ఛానల్లో, అది కూడా ఈజీగా చేసుకునే రెసిపీస్ అండి అన్నీ కూడా. ఈ దోశల్ని మీరు ఏ చట్నీతో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటాయి. నేనైతే ఇక్కడ కొబ్బరి చట్నీతో సర్వ్ చేశాను. ఇక ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఈ మెత్తటి స్పాంజ్ దోశల కోసం అయితే ఇక్కడ నేను ఒక కప్పు మందపాటి అటుకులు తీసుకుంటున్నానండి. ఒకసారి ఇలాగ స్ట్రైనర్లో వేసేసుకొని కొంచెం మనకి ఆ డస్ట్ అనేది పొడుముగా రాలుతుంది కదా, దాన్ని ఇలాగా సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకోండి ఆ కప్పు అటుకులని. ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకొని శుభ్రంగా ఈ అటుకులను అయితే ఒక 2-3 సార్లు అయితే వాటర్ తోటి ఇలాగా బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అటుకులు మనము ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, సూజీ, దాన్ని ఒక కప్పు వేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు అయితే పెరుగు. ఇక్కడ పెరుగు కొంచెం కమ్మడి పెరుగు కాకుండా లైట్గా పులిసిన పెరుగు అయితే బాగుంటుందండి. ఇవి ఎప్పటికప్పుడు వేస్తాం కదా, నానబెట్టే పని లేదు కాబట్టి. సో పుల్లటి పెరుగు ఉంటే వేసుకోండి. అలాగే ఈ బ్యాటరీకి సరిపడా సాల్ట్ ఒక టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసానండి. ఈ విధంగా ఫస్ట్ ఒకసారి గరిటెతోటి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీకు ఒక్క 10 నిమిషాల వరకు నానబెట్టేసుకోండి. మీకు టైం ఉంటే కనుక ఒక అరగంట పాటు నానబెట్టుకున్నా పర్లేదు. నేనైతే ఒక పావు గంట తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చూడండి కొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక అర గ్లాస్ నుంచి ముప్పావు గ్లాస్ వరకు అయితే వాటర్ పడతాయండి. మీరు కన్సిస్టెన్సీని బట్టి వేసుకోండి వాటర్ అనేది. మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇలాగ ఒక గిన్నెలోకి వేసేసుకోండి.
మనకి నార్మల్గా చేసుకునే దోశ బ్యాటర్ కంటే కూడా ఈ బ్యాటర్ కొంచెం ఇలాగ తిక్కుగానే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇవి మనము అప్పటికప్పుడే వేస్తున్నాం కాబట్టి ఇందులోకి మనము చాలా కొంచెము వంట సోడా వేసుకోండి. కుకింగ్ సోడా అంటారు కదా, ఈ వంట సోడా కొంచెం అంటే పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే పైన కొంచెం లైట్గా వాటర్ వేసుకుంటున్నాను, అది చక్కగా డైల్యూట్ అవ్వటానికి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, ఇలాగ ఉండాలండి కన్సిస్టెన్సీ అయితే. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టేసుకోండి. పెనం బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక గరిటె పిండిని ఈ విధంగా లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, మనకి చక్కగా రంధ్రాలు ఎలా పడుతున్నాయో. ఇప్పుడు ఇలాగ ఒక మూత పెట్టేసుకొని కవర్ చేసేయండి. చక్కగా మనకి సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మనకి చక్కగా ఫ్రై అయిన తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్, ఇవి నూనె లేకపోయినా కూడా చక్కగా మనకి టేస్టీగానే ఉంటాయండి. అయితే కొంచెం లైట్గా ఒక అర టీ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసేసుకోండి. ఇలాగ వేసేసుకున్న తర్వాత రెండో వైపు కూడా ఈ విధంగా ఫ్లిప్ చేసేసుకోండి. రెండో వైపు వేగడానికి కూడా ఒక నిమిషం పాటు టైం ఇవ్వండి. చక్కగా రెండో వైపున మనకి మంచి కలర్ తోటి ఇవి ఫ్రై అవుతాయండి. చూపిస్తాను చూడండి. ఇలాగ రెండో వైపు కూడా చూడండి, చక్కగా ఫ్రై అయింది కదా. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండి ఉంది కదా, దానితో కూడా ఇదే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఇందులో మనం అటుకులు వేసాం కాబట్టి మనకి కలర్ అనేది ఊరికే వచ్చేస్తుందండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే నిదానంగా మనకి సాఫ్ట్గా ఇవి ఫ్రై అవుతాయి. ఇక్కడైతే నేను పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. నార్మల్గా మనకి ఊరగాయ ఉంటుంది కదండి, నార్మల్ పికిల్స్తో సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.